రవి సింగ్ గారు, ఇటీవల మీరు పార్టీ మారుతున్నారనే రూమర్స్ కానీ లేకపోతే వివిధ పత్రికల్లో పలు కథనాలు వస్తూ ఉన్నాయి, దాని మీద మీ క్లారిటీ ఇవ్వండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు నా సోషల్ మీడియా ద్వారా నా కొరకు అలా పార్టీ మారుతున్నారని చెప్పేసి వార్తలు రావడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవము, అది తప్పది. అలాంటి ఆలోచన మాత్రం ప్రస్తుతానికి నాకు లేదు, ఉండదు కూడా. ఎందుకంటే స్థానికంగా నాకు కూకట్పల్లిలో మాధవరం కృష్ణారావు గారు, ఆయన నాకు రాజకీయంలో రాజకీయ గురువు కూడా ఆయన. నేను చిన్నప్పటి నుంచి తన ఎంబడే నేను ఆయన బాటలో నడవడం జరిగింది. సో అట్లనే అదే కాకుండా మన కుత్బుల్లాపూర్ వివేక్ గారు కూడా ఎంతో సహాయ సహకారాలు నాకు అందిస్తుంటారు. కార్మికుల విషయంలో ఏ కంపెనీలో వెళ్ళినా కూడా ఆయన కూడా సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి అలాంటి ఆలోచనలు లేవు. వీళ్ళంతా రూమర్స్ ఇది. సో ఈ రూమర్స్కి నేను ఖండిస్తున్నాను మీడియా ద్వారా. సో నాకైతే అలాంటి ఆలోచనలు లేవు. బీఆర్ఎస్లో నాకు ప్రతి ఒక్కరు నాయకులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేసుకుంటూనే వచ్చారు. ప్రత్యేకంగా మళ్ళీ కేటీఆర్ గారు అయితే నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే చిన్న చిన్న సేవ కార్యక్రమం చేసినా కూడా స్పందించి ఎంతోమందికి డబల్ బెడ్రూమ్ ఇవ్వడము, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో నాకు పూర్తి సహాయ సహకారాలు బీఆర్ఎస్ నాయకులు అందరు సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి నాకు అలా ఎలాంటి ఇబ్బంది నాకు పార్టీలో లేదు కాబట్టి పార్టీ తరఫున కూడా నాకు ఎన్నో నాకు సపోర్ట్గా ఉంది కాబట్టి ప్రత్యేకంగా ఈ రూమర్స్కి నేను చాలా ఖండిస్తున్నాను. ఇలాంటి వార్తలు రూమర్స్ చేయొద్దని చెప్పేసి సోషల్ మీడియా మిత్రులను కూడా నేను మనసు కూడా రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మరీ అడుగుతున్నాను. ఎందుకంటే నాకు రెండు కాన్స్టిట్యున్సీలలో నాకు ప్రత్యేకంగా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో అయితే నేను చిన్నప్పటి నుంచి ఆయన బాటలో ఆయన దారిలోనే నడుచుకుంటూ వచ్చిన. ఆయన నాకు చాలా కుటుంబంలో ఒక్కడు మా కృష్ణారావు ఎమ్మెల్యే గారు. ఆయన ద్వారానే నేను ఈరోజు ఎన్నో కార్యక్రమం చేసుకుంటా, ఆయన సపోర్ట్ తీసుకొని ఎన్నో కార్యక్రమం చేసుకుంటా ముందుకు సాగుతున్నా. అలా నేను ప్రత్యేకంగా కృష్ణారావు గారికి ఇడిచిపెట్టి ఎప్పుడు రాను, రాలేను. నా ప్రాణంలో నా ఊపిరి ఉన్నంతసేపు కృష్ణన్న బాటలో నడుస్తుంటా కాబట్టి నేను అలాంటి ఆలోచన లేదు కాబట్టి ఈ ఏదైతే ఈ రూమర్స్ ఉన్నాయో ప్రత్యేకంగా మీడియా ద్వారా.
రవి సింగ్ గారు, పెద్ద పెద్ద నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు సీట్ల కోసం లేకపోతే ఓట్ల కోసం, అధికారం కోసం, పదవుల కోసం పార్టీలు మారుతూ ఉంటారు. అంటే దాదాపుగా పార్టీలో గుర్తింపు లేకపోవడం కావచ్చు, తగిన పదవులు రాకపోవడం కూడా కారణాలు కావచ్చు. కొందరు సరే డబ్బు కోసం వెళ్ళే నేతలు ఎలాగో ఉంటారు, వాళ్ళ గురించి వదిలేస్తే కేవలం పూర్తి స్థాయిలో కష్టపడ్డా కూడా గుర్తింపు రాలేదని కండువాలు మార్చే పరిస్థితి ఇవాళ దాదాపు ఎంపీ స్థాయిలోనే ఉంది. కాబట్టి మీకు కూడా గుర్తింపు రాలేదు కాబట్టి మీ అనుచరులు కానీ లేకపోతే మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలు కానీ మీతో ఉన్నవారు పార్టీ మారాలని కోరుతున్నారు, కానీ మీరు మారను అని చెప్తున్నారు. ఎందుకు మారట్లేదు ఒకసారి వివరణ ఇవ్వండి.
తప్పకుండా మీరు ఇచ్చిన క్వశ్చన్కి మంచి మంచి క్వశ్చన్ అడిగారు. పార్టీలో గుర్తింపు అనేది చాలా ఉంది నాకు. తప్పకుండా కష్టపడుతుంటా పోతూనే ఉంటే గుర్తింపు అనేది ఖచ్చితంగా వస్తుంది. పార్టీ ఈ రోజు కాకుండా ఏ రోజైనా నన్ను గుర్తించి తప్పకుండా పదవి ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రత్యేకంగా నేను చెప్పాలంటే కృష్ణారావు గారు చిన్న స్థాయి అంటే ఒక కార్యకర్తగా పనిచేస్తూ కౌన్సిలర్గా అయి చైర్మన్గా అయ్యి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి వచ్చిండు. అట్లనే కష్టపడుకుంటూ పోతే ఖచ్చితంగా ఏదో రోజు పార్టీ ఖచ్చితంగా నన్ను గుర్తించి పదవి ఇస్తుంది అని ఆశిస్తున్నాను.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.